హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. నేను మేము క్యాంపెయినింగ్ చేసే చోట ఒక మామిడికాయలు అమ్మే అతనైతే కనిపించారు. అతను 2 in 1 jobs అయితే చేస్తున్నారు. తన చిన్న బండి మీద రెండు వ్యాపారాలు అయితే చేసేస్తున్నారు అనమాట. ఒకటేమో వామర్క్ అమ్ముతున్నారు బండికి బ్యాక్ సైడ్ కట్టుకుని, ఫ్రంట్ సైడ్ ఏమో మామిడికాయ బుట్టలు అయితే పెట్టుకుని మామిడికాయలు అయితే అమ్మేస్తున్నారు. రెండు పరకల కాయలు అయితే మేము బేరం ఆడుకుని సగానికి తగ్గొట్టేసి పరక 400 అన్నది మేమైతే తగ్గించేసి రెండు పరకలు అయితే తీసేసుకున్నాం అనమాట. అందరూ లేడీస్ ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళ మాట నెగ్గనివ్వం కదా, అలాగే నేను మా బేరం అయితే పాపం అతనికి తలపోటు వచ్చి మేము అడిగిన రేటుకే పాపం లాస్ట్కి అయితే ఇచ్చేసారు. పంపకాల్లో మాత్రం నాకైతే 5 మామిడికాయలు వచ్చాయి. నాకు ఒక్కదానికని కాదనుకోండి, అందరికీ 5 మామిడికాయలు వచ్చాయి. నేను మామిడికాయలు కొనడం అంటే మాత్రం చాలా గగనం అని చెప్పాలి. ఎప్పుడు కూడా నేను డబ్బులు ఖర్చు పెట్టి ఇలాంటి తినే వస్తువులు అయితే అస్సలు కొనను. నాకు తినే వస్తువులు కొనడం ఎప్పుడూ ఇష్టం ఉండదు. ఏదైనా ఒకదానికి డబ్బులు ఖర్చు పెట్టారంటే అది కొన్ని కలకాలం గుర్తుండిపోయే వస్తువులే కొంటానన్నమాట. అంటే 10 కాలాలు నిలుస్తుంది అంటారు కదా, అటువంటి వస్తువులే కొంటూ ఉంటాను. ఇది నాకు చిన్నప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ.